అన్ని చోట్ల సంక్రాంతి సంబరాలు 3 రోజులు జరుపుకుంటే నెల్లూరు వాసులు మాత్రం 4 రోజులు జరుపుకుంటారని మంత్రి నారాయణ తెలిపారు. నెల్లూరు పెన్నా నది తీరంలో గొబ్బెమ్మల నిమజ్జనోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులతో కలిసి పతంగులు ఎగరవేసి సందడి చేశారు. MEPMA మహిళలతో పాటు వివిధ జిల్లాల మహిళలు ఏర్పాటు చేసిన స్టాల్స్ను ఆయన సందర్శించారు. గొబ్బెమ్మల పండుగకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో అద్భుతమైన ఏర్పాట్లు చేశారని కొనియాడారు. సందర్శకులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసిన అధికారులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
కనుమ 3 రోజులు ఈ రాష్ట్రంలో పండగ అయితే నెల్లూరు వాసులకి 4వ రోజు కూడా గొబ్బెమ్మల నిమజ్జనం ఒక పండగ. ఇది ఎంతో పెద్ద ఎత్తున జరుగుతుంది. ఆ గొబ్బెమ్మల్ని యాక్చువల్గా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈసారి యాక్చువల్గా అధికారులందరూ అటు కలెక్టర్ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, లేదా టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సమన్వయంతో చాలా చక్కగా కొద్దిగా డిఫరెంట్గా ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కూడా యాక్చువల్గా అసలు ఈ మొత్తంలో ఏర్పాటు చేస్తాం అనుకున్నాం, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా. అయితే మధ్యలో యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకి ఒక పాయ లోతు దాదాపు 8 నుంచి 10 అడుగులు ఉంది. అందువల్ల ఆ రిస్క్ తీసుకోకూడదు.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.